శ్రీ వెంకటేశ్వర స్వామి అవతార గాథ. ప్రాచీన కాలంలో భూమి మీద అధర్మం పెరిగిపోయింది. భూమాతకు భారం పెరిగింది. దుర్మార్గులు, రాక్షసులు బాధలు పెంచారు. భూమాత తాళలేక దేవతలతో కలిసి బ్రహ్మదేవుడిని ఆశ్రయించింది. అందరూ కలిసి విష్ణుమూర్తిని ప్రార్థించారు. భూమాత విష్ణుమూర్తిని ప్రార్థిస్తుంది. విష్ణుమూర్తి వారి ప్రార్థనల్ని విని భూమాత పీడలను తొలగించేందుకు తాను భూలోకానికి అవతరిస్తానని చెప్పారు. వెంకటాచల పర్వతం మీద నేను నివాసం ఉంటాను. అక్కడ నా ఆలయం భక్తులకు మార్గదర్శిగా ఉంటుంది అని ప్రకటించారు. శ్రీనివాసునిగా అవతారం. విష్ణుమూర్తి తిరుమల పర్వత ప్రాంతంలో శ్రీనివాసుడు గా అవతరించారు. ఆయనతో పాటు ఆదిశేషుడు తిరుమల పర్వతం గా రూపాంతరం చెందాడు. గరుడు విష్ణుమూర్తి వాహనం ఆయన్ను సేవించేందుకు అక్కడే ఉన్నాడు. శ్రీనివాసుడు ఒక సన్యాసిగా తపస్సు చేస్తూ అక్కడే నివసించేవాడు. అప్పుడు అక్కడ ఒక గంధర్వకన్య అయిన వరహిదేవి తన దేవతా రూపంలో ఉన్నది. ఆమె రక్షణ కోసం అక్కడ వరాహస్వామి రూపంలో శ్రీహరి మొదటగా ప్రత్యక్షమయ్యాడు. అందుకే తిరుమలలో ముందుగా వరాహస్వామిని దర్శించాలి అని అంటారు. పద్మావతీదేవి పరిచయం. ఒకరోజు శ్రీనివాసుడు వేటకు వెళ్లి ఒక శరభాన్ని వెంబడిస్తున్నాడు. అదే సమయంలో నారాయణుడు వేటలో గాయపడి ఒక బ్రాహ్మణకన్య ఇంటికి వెళ్ళాడు. ఆ బ్రాహ్మణుడు ఆకాశరాజు అనే రాజు. ఆయన కుమార్తె పద్మావతి. పద్మావతి శ్రీనివాసుడిని చూసి ప్రేమలో పడింది. అలాగే శ్రీనివాసుడికి కూడా ఆమెపై ప్రేమ కలిగింది. బ్రాహ్మణుల, ఋషుల సహాయంతో వారి వివాహం ఘనంగా జరిగింది. వివాహం కోసం శ్రీనివాసుడు అప్పు తీసుకున్నాడు. వివాహ ఖర్చుల కోసం శ్రీనివాసుడు కుబేరుని దగ్గర అప్పు తీసుకున్నాడు. ఈ అప్పు చెల్లించేందుకు భక్తులు ప్రతి సంవత్సరం స్వామికి కానుకలు సమర్పిస్తారు. ఇప్పటికీ ఈ అప్పు పూర్తవలేదని పురాణ కథనం. అందుకే తిరుమలలో స్వామికి హుండీ ద్వారా నిత్యం విరాళాలు సమర్పించటం ఆనవాయితీగా మారింది. కలియుగంలో శ్రీ వెంకటేశ్వరుడు. ఈ కలియుగంలో భక్తులకు వెంటనే ఫలితాన్ని ఇచ్చే దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి. ఆయనను కలియుగ ప్రత్యక్ష దైవం అని పిలుస్తారు. తిరుమల శ్రీవారి ఆలయం ప్రపంచ ప్రసిద్ధి చెందిన దేవాలయంగా నిలిచింది. ఇది శ్రీ వెంకటేశ్వర స్వామి అవతార గాథ భక్తితో నిండిన, కలియుగ భక్తులకు మార్గదర్శకమైన ఒక పవిత్ర కథ.